ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి అతిపెద్ద లాటరీ తగలబోతోంది. ఆ దేవుడే మీకు దారి చూపిస్తాడు. ఈ అవకాశం మీకు మళ్ళీ రాదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ఏ విధంగా వారికి లాటరీ తగలబోతుంది, ఏ అవకాశాలను భగవంతుడు మీకు చూపిస్తాడు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి కొన్ని సందర్భాల్లో ఎదురవుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారికి ఆర్థిక పురోగతి సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదివరకు మీరు అప్పుల ఊబిలో చిక్కుకొని ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు ఎంతగానో కృంగిపోతున్నట్లయితే కనుక మీకు ఖచ్చితంగా అదృష్టం కలిసి రాబోతుంది. అతిపెద్ద లాటరీ తగలబోతుంది. అంటే ఆ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు వంశపారంపర్యంగా పొందుకోవాల్సిన ఆస్తులు ఏవైనా ఉన్నట్లయితే, కోర్టు కేసుల్లో వివాదాల్లో మీ యొక్క ప్రాపర్టీస్ ఏవైనా ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవటంలో కూడా మీరు సక్సెస్ అవుతారు. ఈ విధంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని పొందుకుంటారు. అలాగే వసూలు కాని డబ్బులు వసూలు చేయగలుగుతారు. అలాగే వ్యాపారంలో ఊహించని అభివృద్ధిని కూడా చూడగలుగుతారు. ఎందుకంటే మీకు భగవంతుడు అవకాశాన్ని ఇస్తున్నాడు, మీకు దారి చూపిస్తున్నాడు. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా కృంగిపోయారు. ఆ భగవంతుడు మీ పట్ల అనుగ్రహాన్ని చూపించి మీ జీవితానికి చక్కటి దారి చూపిస్తాడు. అలాగే ఈ అవకాశం మళ్లీ రాదు కాబట్టి మీ ముందుకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వ్యాపార అవకాశం కావచ్చు, ఉద్యోగ అవకాశం కావచ్చు, మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని భగవంతుడే మీ ముందుకు పంపించాడు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోండి. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా సరే వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే ఆ భగవంతుడు మీపైన తన అనుగ్రహాన్ని కురిపించాలని అనుకున్నాడు. మీ జీవితంలో ఆర్థిక పురోగతిని మాత్రమే కాదు, మానసిక ప్రశాంతతను కలిగిస్తాడు. అనారోగ్య సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఆ సమస్యల నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. అలాగే మీ జీవితంలో ఊహించని ఆర్థిక పురోగతితో పాటు అద్భుతమైన అవకాశాలు అందిపుచ్చుకుంటారు. విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా మీరు కలలు కంటున్నారా? ఆ కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే వివాహం కావటం లేదని మీరు బాధపడుతున్నారా? దానికి సంబంధించి కూడా సత్ఫలితాలైతే చూడబోతున్నారు. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాల్లో ఇదివరకు ఎప్పుడూ చూడనటువంటి అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని పురోగతి అనేది కనిపిస్తుంది. అయితే కుంభరాశి వారు శివ భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని భగవానుడికి కూడా దీపారాధన చేయాలి. మీరు ఆలయానికి వెళ్ళినప్పుడల్లా శని భగవానుడికి దీపారాధన చేయాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేయటం వల్ల శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే కుంభరాశి వారు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల కూడా శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం కూడా ఖచ్చితంగా మీకు లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.